ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో దీపదానం చేస్తున్నారా? అయితే ఈ రోజు దానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుందట. కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ దీపదానం చేస్తే రాజయోగం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Karthika మాసములో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ దీపదానం చేస్తే రాజయోగం కలుగుతుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసము శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసములో ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. ప్రత్యేకించి సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు, ఆ తర్వాత చేసే దానాలు, ఉపవాసాలకు గొప్ప శక్తి ఉందని స్కాంద పురాణము అంతర్గతంగా ఉన్న కార్తీక పురాణము వివరిస్తుంది. అయితే కార్తీక మాసంలో అన్ని దానాలు ఒక ఎత్తు అయితే దీపదానం మరొక ఎత్తని చెబుతారు. ఎందుకంటే ఈ మాసములో దీపదానానికి అంత విశిష్టత ఉంది. మరి ఈ మాసములో దీపదానం ఎలా చేయాలి, ఏ ఏ తిథుల్లో చేస్తే మంచిది, ఎన్ని ఒత్తులు వేసి దానం చేయాలి అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దీపదానం ఎలా చేయాలి? కార్తీక మాసములో దీపదానం చేయడం వల్ల శివకేశవుల సంపూర్ణ అనుగ్రహంతో పాటు సంవత్సరం మొత్తము సకల శుభాలు సిద్ధిస్తాయి. దీపదానం ఎలా చేయాలి, ఎక్కడ దానం ఇవ్వాలో కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దీపదానం చేయాలనుకునేవారు తలస్నానం చేయాలి. తర్వాత గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా బెల్లం తురుము, ఆవు పాలు పోసుకొని కలుపుతూ పిండి దీపం తయారు చేయాలి. ఆ తర్వాత పైడి పత్తి తీసుకొని స్వయంగా చేత్తో నలుపుతూ ఒత్తులను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసిన ఒత్తులను పిండి దీపంలో పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపాలను శివాలయము లేదా విష్ణాలయం ప్రాంగణము, నదీ తీరము, రావి చెట్టు, తులసి కోట, ఉసిరి చెట్టు, మర్రి చెట్టు లేదా గృహములో ఎక్కడైనా దీపాదానం చేయవచ్చు.
ఎన్ని దీపాలు దానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఒక దీపాన్ని వెలిగించి దానం ఇస్తే చిన్న చిన్న పాపాలు తొలగిపోతాయని చెప్తారు. పది దీపాలు వెలిగించి దానం ఇస్తే మహాపాపాలు తొలగిపోతాయని చెప్తారు. వంద దీపాలు వెలిగించి దానం ఇస్తే శివలోకం సిద్ధిస్తుందని చెబుతారు. వంద కంటే ఎక్కువ దీపాలు వెలిగించి ఇస్తే మోక్షం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్ చెప్పినారు. ఎన్ని ఒత్తులు వేసి దీపం దానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక మాసంలో ఒక వత్తి వేసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. నాలుగు వత్తులు వేసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే రాజయోగం కలుగుతుందని చెబుతారు. పది వత్తులు వేసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే చక్రవర్తిత్వం కలుగుతుందని అంటారు. చక్రవర్తిత్వం అంటే మీరు ఏ వృత్తిలో ఉన్నా ఉన్నత స్థాయికి చేరతారని చెప్తారు. వంద ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఎందుకు వంద కంటే ఎక్కువ ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే పునర్జన్మ ఉండదని, మోక్షం లభిస్తుందని చెప్తారు. ఏ తిథిలో దానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక మాసంలో శుక్లపక్షము లేదా బహుళపక్షంలో అంటే పౌర్ణమికి ముందు లేదా పౌర్ణమి తర్వాత కొన్ని దీ తిథుల్లో దీపాలను వెలిగించి దానం ఇస్తే మంచిదని స్కాంద పురాణంలో చెప్పారు. పాడ్యమి లేదా చవితి తిథి తిథి రోజు దీపదానం చేస్తే ముత్తైదువులకు సౌభాగ్యం కలుగుతుంది. విదయ రోజు దానం చేస్తే సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. తదియ రోజు దీపదానం చేస్తే సకల సంపదలు లభిస్తాయి. పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తాయి. షష్ఠి తిథి రోజు దీపాన్ని దానం చేస్తే రాజకీయాల్లో బ్రహ్మాండమైన పదవి లభిస్తుంది. సప్తమి రోజు దీపదానం చేస్తే ఉద్యోగులకు పదోన్నతి లభిస్తుంది. చతుర్దశి రోజు దానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి రోజుల్లో దానం దీపదానం చేస్తే మిగిలిన రోజుల్లో చేసిన దానికంటే ఎక్ నాలుగు రెట్లు ఎక్కువ ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో దీపదానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అనే మంత్రాన్ని పఠిస్తూ దీపదానం ఇవ్వాలి.
ఈ శ్లోకం మొత్తం చదవలేని వారు కార్తీక దామోదర ప్రత్యర్థం అనుకుంటూ దీపదానం ఇస్తే మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.